ఈ బాలియాత్ర అనేది క్రీస్తు పూర్వం నుంచి కూడా ఇక్కడ మన ఒక రకమైనటువంటి సాంప్రదాయాలతో, కట్టుబాట్లతో, అన్ని రకాల ఉన్నటువంటి కులమత భేదాలు లేకుండా అన్ని వర్గాల వారు ఉన్నటువంటి కళింగ రాజ్యానికి రాజ్యంగా ఉన్నటువంటి ఈ శ్రీముఖలింగం
ఒక బయట ఒక బయట ఇస్తాను.
హలో, గౌరవ పెద్దలు మాజీ వెల్మూరు మండల పార్టీ అధ్యక్షులు బొగ్గు రామకృష్ణ గారు ఈ బాల్యాత్ర కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
మొదట్లో ప్రసిద్ధి చెందింది. అశోకుడికును కళింగులకి యుద్ధం జరిగిన తర్వాత ఇది కొంత మరుగుపడింది. అప్పట్లో ఈ బాలియాత్ర అని ప్రాధాన్యత రావడానికి కారణం ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఇక్కడ పండిన ముడి సరుకుల్ని సముద్ర మార్గం ద్వారా, నదుల ద్వారా ఇతర దేశాలకి, ఆ ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్లి వాళ్ళు దిగ్విజయంగా వ్యాపారం చేస్తూ ఆ వ్యాపారం నుంచి తిరిగి రావాలని వారి సతీమణులు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ మధుకేశ్వర స్వామిని, ఎందుకంటే స్వ స్వయంభూ ఈ ఈశ్వరాలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి వాళ్ళు క్షేమంగా రావడానికి కార్తీక పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి పూజ చేసి వాళ్ళ తాలూకా ఆరోగ్యం మంచిగా ఉండి తిరిగి రావడం కోసం ఈ నదిలో ఈ దీపోత్సవం, దీపాలు వదిలి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే సర్వే జన సుఖినోభవంతు, అందరూ జనాలు కూడా సుఖంగా ఉండడం కోసం అప్పుడు ప్రజలు కష్ట సుఖాలతో కష్టాలు పోయి సుఖాలతో ఉండడానికి ఈ యాత్ర తాలూకా ప్రాధాన్యత.
ఈ బాల్యాత్ర కమిటీ వారు ప్రత్యేకంగా ఆయన గౌరవించడం కోరుతున్నాం. గౌరవ పెద్దలు మన అచ్యుతాపురం వాస్తవ్యులు జలుమూరు మండలం మాజీ మండల అధ్యక్షులు బొగ్గు రామకృష్ణ గారిని ఆహ్వానం సుస్వాగతం. అలాగే భగవత్ ప్రవీణ్ గారు కూడా స్వాగతం సుస్వాగతం.